ఖుషిని కలవడం కోసం అని చెప్పి తులసి సుపర్ణిక వాళ్ళు ఒక ఫామ్ హౌస్ దగ్గర పార్టీ కండక్ట్ చేయడంతో ఆ పార్టీ దగ్గరికి వస్తుంది. ఇక తను అలా లోపలికి వెళ్ళబోతూ ఉంటే గేట్ దగ్గర ఉన్న సెక్యూరిటీ, మేడం లోపలికి ఎలో లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది కాదు, నేను ఒకసారి సుపర్ణిక మేడంని కలవాలి, ఖుషి పాపని కలవాలని చెప్పి తులసి అంటూ ఉంటే, ఎవరైనా సరే లోపలికి ఎంటర్ అవ్వాలంటే ఇన్విటేషన్ కార్డు ఉండాలని చెప్పి ఆ సెక్యూరిటీ గార్డ్ ఎలో చేయకపోవడంతో తులసి బాధగా అక్కడే నిలబడి ఉంటుంది. ఇక ఇంతలో అటువైపుగా వెళ్తున్న సిద్ధు తులసిని చూసి, ఇదేంటి కళ్యాణి ఇక్కడుందని చెప్పి, కళ్యాణి నువ్వేంటి ఇక్కడున్నావు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. దాంతో తులసి తను లోపలికి వెళ్ళాలనుకుంటున్న విషయం గురించి సిద్ధుకి చెబుతూ ఉంటుంది. అక్కడ గేట్ దగ్గర ఉన్న సెక్యూరిటీ నన్ను లోపలికి రానివ్వడం లేదని చెప్పి తులసి అంటూ ఉంటే, నువ్వు ఇప్పుడు లోపలికి వెళ్ళాలంతే కదా, నేను సాయం చేస్తానని చెప్పి ఒక నిచ్చెనను గోడ దగ్గర వేసి ఈ నిచ్చెన ఎక్కి లోపలికి వెళ్ళు అని చెప్పి ఆ సెక్యూరిటీ గార్డ్ చూడకుండా సిద్ధు తులసికి హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇక తులసి ఆ నిచ్చెన ఎక్కి లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక తులసి కింద పడబోతూ ఉంటే అప్పుడు సిద్ధు, అయ్యో జాగ్రత్త కళ్యాణి అని చెప్పి రెడీగా అక్కడే నిలబడి తులసి లోపలికి వెళ్ళేంత వరకు కూడా అక్కడే వెయిట్ చేస్తూ ఉంటాడు. మరోపక్క ఖుషికి బాగా ఆకలిగా ఉంటుంది. అప్పుడు సుపర్ణిక వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆకలిస్తుందని చెప్పి అంటూ ఉంటే సుపర్ణిక వాళ్ళ అత్త, ఏంటే ఆకలిస్తుందా, పని చేస్తేనే నీకు అన్నం పెడతానని చెప్పాను కదా, వేషాలు వేకు వెళ్ళు అని చెప్పి కసురుతూ ఉంటే ఖుషి పాప బాధగా వెళ్ళి గెస్ట్లు మిగిల్చిన ప్లేట్లోని చికెన్ పీసెస్ని తింటూ ఉంటుంది. ఇక దాంతో అది గమనించిన భార్గవ్, ఏంటే తిండి పెట్టనని చెప్పిన తర్వాత కూడా ఇక్కడికి వచ్చి తిండి తింటున్నావా అని చెప్పి అలా ఖుషి పాపని తోయడంతో ఖుషి స్విమ్మింగ్ పూల్లో పడిపోతుంది. ఇక ఇదంతా చూస్తున్న తులసి ఎంతగానో బాధపడుతూ ఖుషి అంటూ ఖుషిని పిలుస్తూ స్విమ్మింగ్ పూల్ దగ్గరికి పరుగులు తీస్తూ ఉంటుంది. నీళ్ళల్లో పడిపోయిన ఖుషిని తులసి సిద్ధు ఏ విధంగా కాపాడతారో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.